కామారెడ్డి జిల్లా మద్నూరు మండలంలోని పెద్ద ఎక్లరా గ్రామంలో విజయోత్సవ సభ కార్యక్రమంలో పాల్గొన్న జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కొత్త చేరికల పట్ల కార్యకర్తలు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రతి ఒక్కరికి ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. ప్రభుత్వం శాంక్షన్ చేసిన మొదటి విడత ఇందిరమ్మ ఇళ్లను పార్టీలకు అతీతంగా అర్హులైన పేదవారికి ఇస్తామన్నారు. మొదటి విడతలో వచ్చిన వాటిని ఇల్లు లేని నిరుపేదలకు ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. విడతల వారీగా వచ్చే ఇళ్లను అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని, మొదటి విడతలో రాని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ వంతు బాధ్యతగా అర్హులైన పేదలను గుర్తించి వారికి ఇల్లు వచ్చేలా కృషి చేయాలని చెప్పారు. రెండుసార్లు ఎంపీగా పనిచేసిన బీబీ పాటిల్ నియోజకవర్గానికి చేసిందేమీ లేదని, బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్ లేదని, ఆ పార్టీలో ఉంటే ఓడిపోతానని గ్రహించి బీజేపీలో చేరాడని అన్నారు. అందుకే ప్రజలు ఆలోచించి అభివృద్ధి చేసే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని, కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని అన్నారు. అనంతరం గ్రామంలో నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మైనార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ప్రజల పక్షాన నిలబడతాడా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా మిత్రులారా. ఈరోజు పెద్ద గ్రామస్తులు లక్ష్మీకాంతారావు అన్న గెలిచిండు, మేము ఓట్లేసి గెలిపించినాం, సన్మాన కార్యక్రమం అని చెప్పి పిలిస్తే నేను రావడం జరిగింది. కానీ ఇక్కడ మాట్లాడిన అందరు వక్తలు కూడా సమస్యలే చెప్తున్నారు నాకు. సన్మానానికి సమస్యలకు చాలా.